హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ carrot karam podi. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కారం పొడి అన్నం, దోశ, ఇడ్లీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా క్యారెట్ కారం పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా హాఫ్ కేజీ ఫ్రెష్ క్యారెట్ని తీసుకొని శుభ్రంగా కడిగి పైన ఉన్న తొక్కను పీల్ ఆఫ్ చేసి గ్రేటర్తో పెద్ద హోల్స్తో క్యారెట్ని గ్రేట్ చేసి తీసుకోండి. దినుసులను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకోండి. దీనిలో one and half teaspoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దినుసులను ఫ్రై చేసుకోండి. దినుసులు ఫ్రై అయిన తర్వాత పది లేక పదిహేను ఎండుమిరపకాయలు వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ దినుసులను పూర్తిగా చల్లారనివ్వండి. క్యారెట్ తురుమును ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకోండి. దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం తురిపెట్టుకున్న క్యారెట్ తురుములు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి క్యారెట్ తురుమును టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ క్యారెట్ తురుము బాగా ఫ్రై అయ్యి క్యారెట్లో నుండి మాయిశ్చర్ అంతా పోయి ఈ విధంగా పొడి పొడిగా తయారవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కారం పొడి రెడీ చేసుకోవడానికి మిక్సర్ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన దినుసులను, పది వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి.
తర్వాత దీనిలో మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమును వేసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్గా పలుగా గ్రైండ్ చేసి తీసుకోండి. అంతే అండి, ఎంతో రిచ్గా ఉండే క్యారెట్ కారపొడి రెడీ అయిపోయింది. ఈ కారం పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా దోశ, ఇడ్లీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కమ్మని క్యారెట్ కారం పొడి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official, కమ్మని రుచులు సువాసన ఆర్తేస్తూ ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ.